మహేష్ బాబు రాజమౌళి సినిమా గురించి అటు మహేష్ బాబు కానీ ఇటు రాజమౌళి కానీ ఒక్క అప్డేట్ కూడా అధికారికంగా చెప్పలేదు. కానీ ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో ప్రతిరోజు ఏదో ఒక ఆసక్తికరమైన లీక్స్ వస్తూనే ఉన్నాయి. అవి అభిమానులను ఉర్రూతలూగిస్తున్నాయి. మహేష్ బాబుని ఇప్పటి నుండే రాజమౌళి తీయబోయే సినిమా గురించి ఊహించుకుంటూ అభిమానులు గూస్ బంప్స్ తెచ్చుకుంటున్నారు. మే నెల నుండి రెండవ షెడ్యూల్ని మొదలు పెట్టబోతున్నారు. ఈ షెడ్యూల్ కోసం ఒక భారీ సముద్రపు సెట్ని హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. సుమారు నెల రోజుల పాటు జరగనున్న ఈ యాక్షన్ సీక్వెన్స్ షూటింగ్లో మహేష్ బాబుతో పాటు ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా పాల్గొనబోతున్నారు. హాలీవుడ్ స్టంట్ మాస్టర్ ఈ యాక్షన్ సన్నివేశాన్ని కంపోజ్ చేయబోతున్నారు. ఇందులో మహేష్ బాబు బోట్లో 3000 మందితో పోరాటం చేయబోతున్నాడు. ఈ సన్నివేశానికి సంబంధించి వర్క్ షాప్ గత నెల రోజుల నుండి జరుగుతుంది. రాజమౌళి అంటే ఆషామాషి అనుకున్నారా? ఆ మాత్రం ఉంటుంది. ఈసారి రాజమౌళి టార్గెట్ హాలీవుడ్ మార్కెట్ అని స్పష్టంగా తెలుస్తుంది. ఇన్నాళ్ళు ఎదురు చూసినందుకు మహేష్కి తన అర్హత, కెపాసిటీకి తగ్గ సినిమాని రాజమౌళి అందిస్తున్నాడని, హాలీవుడ్ సినిమాల రికార్డ్స్ అన్నీ ఈ దెబ్బకు డేంజర్లో పడినట్లే అని సోషల్ మీడియాలో అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.